రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పాలకుర్తి మండలంలో సోమవారం సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు కుక్కల గూడూరు, రామారావుపల్లి గ్రామాలలో ఇంటింటా తిరుగుతూ సభ్యత్వ నమోదు చేయించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ నరేంద్ర మోదీ గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నిధులతో దీపం పథకం కింద వంట గ్యాస్ కనెక్షన్ ని అందించడం జరిగిందన్నారు. ఒక్కొక్కరికి ఆరు కిలోల ఉచిత బియ్యం, రోడ్లు, డ్రైనేజీలు, శ్మశాన వాటికలు, రైతు వేదికలు, ఉచిత విద్యుత్ అందించడంతో పాటుగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పింఛన్లని కేంద్ర ప్రభుత్వం నిధులతో అందజేయడం జరుగుతుందన్నారు. కరోనా టైంలో కోవిడ్ వ్యాక్సిన్ కనిపెట్టి ప్రజలకు ఉచితంగా అందజేసిన మహానుభావుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ప్రపంచ దేశాలను కాపాడిన గొప్ప వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని, అంతేకాకుండా రైతులకు రుణమాఫీ, రైతు బంధు, రైతులకు యూరియా అతి తక్కువ ధరలో అందిస్తున్న గొప్ప వ్యక్తి నరేంద్ర మోదీ అని కొనియాడారు. అలాంటి మహోన్నత వ్యక్తికి మనమంతా అండగా ఉండాలని కోరారు. భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకునే విధంగా బూత్ స్థాయి నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ఇందుకు కృషి చేయాలని సూచించారు. మండల పదాధికారులు, వివిధ మోర్చల పదాధికారులు, బీజేపీ సీనియర్ నాయకులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, గ్రామ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, బిఎల్ఓలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ ప్రజలను చైతన్యం చేస్తూ బీజేపీ సభ్యత్వం చేయించేలా పలు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో అద్భుతంగా జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో ఈరోజు పాలకుర్తి మండలంలో పెద్ద ఎత్తున గౌరవ మా బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, మండలానికి సంబంధించినటువంటి ఈ ఏదైతే సభ్యత్వ నమోదుకు సంబంధించినటువంటి బాధ్యులు, పాలకుర్తి మండలానికి ప్రభారిగా ఉన్నటువంటి పిడుగు కృష్ణ గారు, ఈ గ్రామంలోని యువకులు, పెద్దలు, మహిళలంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా మోడీ గారి నాయకత్వాన్ని విశ్వసిస్తూ ఉన్నారు. అందుకొరకే ఈరోజు భారతీయ జనతా పార్టీలో మేము సైతం మేము సభ్యులుగా మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి ఈరోజు ప్రజలంతా కదలి రావడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాను. ఇవాళ చూసుకుంటే గ్రామాలలో ఇవాళ ఎటు చూసుకున్నా ఒకప్పుడు ఎర్ర లైట్లు ఉన్నటువంటి గ్రామాలలో ఇవాళ ఎల్ఈడి బల్బులు వచ్చినాయి అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ద్వారానే. ఇవాళ పేదలందరికీ కూడా ఉచితంగా ఇవాళ బియ్యం ఇస్తా ఉన్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదే రకంగా గ్రామాల్లో ఉన్నటువంటి నూతన గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, సేగ్రిగేషన్స్ షెడ్స్ కావచ్చు, ఇవాళ శ్మశాన వాటికలు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతీది కూడా గ్రామాలలో గల్లీలలో రోడ్లు కావచ్చు, ప్రతీది కూడా నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్నో హామీలనిచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలని ఈరోజు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి నీతిగా నిజాయితీగా రూపాయి కూడా కరప్షన్ లేకుండా ఇవాళ దేశంలో పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మేము మద్దతుగా ఉండాలని చెప్పి వాళ్ళ ప్రజలు నిలబడతా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ, మేరుగు నరేష్, మేడం రాజు, కోడూరి శంకరయ్య, గోపు రామన్న, ఊర వెంకటేష్, పత్తిపాక సుధాకర్, మెండా అంజీ, రంజిత్, చల్లా హరీష్, మడ్డి శ్రీను, ఎనగందుల గాంధీ, ఏసులు, కోడూరు బాపన్న, దారవేణి రమ, లక్ష్మి, శంకరమ్మ తదితరులు పాల్గొన్నారు.